వేట విరామ సమయంలో మత్స్యకారులకు అందించే వేట నిషేధ పరిహారం పదివేల నుంచి ఇరవై వేల వరకు పెంపు పట్ల కాకినాడ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఆధ్వర్యంలో బోటు యజమానులు, మత్స్యకారుల లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తూ బోటు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వనమాడి కొండబాబు మాట్లాడుతూ మత్స్యకారులకు ప్రతి ఒక్కరికి ఇరవై వేల రూపాయల చొప్పున వారి ఖాతాలో వేసి వారి జీవితాలలో చంద్రబాబు నాయుడు వెలుగులు నింపారని, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రెండు వందల పదిహేడు జీవోను అడ్డగోలుగా తెచ్చి వారి జీవితాలను అంధకారంగా మార్చిందని, దానిని రద్దు చేసి మత్స్యకారులకు కూటమి ప్రభుత్వం అండగా నిలిచిందని వారు తెలిపారు. రాష్ట్రంలో మత్స్యకారులకు గత ప్రభుత్వం కేవలం పదివేల రూపాయలు మాత్రమే ఖాతాలో జమ చేయగా, ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఇరవై వేల రూపాయల చొప్పున మత్స్యకార సోదరుల ఖాతాలో జమ చేయడం జరిగిందని మరొకసారి గుర్తు చేశారు. గత ప్రభుత్వం లబ్ధిదారులు ఇతర లబ్ధిని పొందుతున్నారని వంకతో వారికి మత్స్యకార భరోసాను అందకుండా, పరిహారం ఇవ్వకుండా మాయ మాటలతో మోసం చేశారని, నేడు కూటమి ప్రభుత్వం ప్రతి మత్స్యకార సోదరునికి లబ్ధి అందజేసిందని, ఒక్క కాకినాడ నగరంలోనే మూడు వందల తొంభై బోట్లు ఉన్నాయని, వారిలో నాలుగు వేల మంది లబ్ధిదారులు ఉన్నారని, ప్రతి ఒక్కరికి మత్స్యకార భరోసాను అందజేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు నేడు మత్స్యకారులు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బోటు యజమానులు, సంఘం అధ్యక్షులు సంఘాని నాగేశ్వరరావు, అగ్నికుల క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ పంతాడి రాజు, మల్లాడి రాజు, బలసాడి రంగారావు, సాటి బాబులు, తొమ్ముల రమేష్, పెనపోతు రాము, పెనపోతు జీవి తదితరులు పాల్గొన్నారు.
ఆయనకి thanks చెప్పాలనే ఆలోచనతో thank you C M sir. ఈరోజు ఈ రాష్ట్రంలోని మత్స్యకారులందరి తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక ప్రభుత్వాలు వచ్చినాయి. కానీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాతే, నారా ముఖ్య నారా చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాతే మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు వచ్చాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని వర్గాల ప్రజలకి న్యాయం చేశాడు, ఆర్థికంగా బలపరిచాడు. రెండు రకాలుగా జీవిస్తుంటారు, ఒకటి ఇన్లాండ్ ఫిషర్మెన్, ఒక మెరైన్. కొంతమంది చెరువుల మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు, కొంతమంది సముద్రం మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు. రెండు రకాలుగా జీవిస్తున్నటువంటి వాళ్ళకి ఏనాడు కూడా ఏ ప్రభుత్వం కూడా సహాయం చేయలేదు. సహాయం చేయలేదు కదా కదా గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల ప్రభుత్వం గత పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చాలా అన్యాయం జరిగింది, మీ అందరికీ తెలుసు. గతంలో ఏదైతే సముద్రంపై ఆటాడి జీవితంలో ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా బోట్లు ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు. వలలు ఇచ్చారు, ఇంజిన్లు ఇచ్చారు. అదేవిధంగా టెక్నాలజీ ఏదైతే ఉందో ఈ బోట్లు వాడుకునే టెక్నాలజీని ఇచ్చారు.
అదేవిధంగా ఎవరైనా చనిపోతే ఇన్సూరెన్స్ కవరేజ్ ఇచ్చేవారు. అన్ని రకాలుగా సాయం చేశారు. అదేవిధంగా వేట నిషేధ సమయంలో అందరికీ డబ్బులు ఇచ్చే పరిస్థితి ఉండేది. అలాగా గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మత్స్యకారులు ఈ సముద్రం మీద ఏటాడి జీవించే వాళ్ళకి ఒక వల కానీ, నావ కానీ, బోటు కానీ ఏది ఇచ్చిన పాపాన్ని పోలేదు. కానీ పదివేల రూపాయలు ఇస్తున్న పదివేలు కూడా సరిగ్గా ఇవ్వలేదు. ఈనాడు ప్రభుత్వం రాగానే వచ్చిన వెంటనే అందరికీ పదివేలు ఇరవై వేల రూపాయలు ఇచ్చి అన్ని జీవితాలు బాగు చేశారు.